హాయ్ ఫ్రెండ్స్, రోజు డైలీ వ్లాగే కదండి. ఇవాళ మా మ్యారేజ్ డే సందర్భంగా జస్ట్ సరదాగా మా పెళ్ళి ఆల్బమ్ చూపిస్తాను, మీరు కూడా ఒక లుక్ వేసేయండి. యాక్చువల్గా ఎక్కువసేపు కూడా మీకు బోర్ కట్టించలేండి, మొత్తం మెయిన్ మెయిన్ ఫోటోలే చూపించాను, తొందరగా అయిపోద్ది. లాస్ట్ వరకు చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక. సో ఇది వచ్చేసి మా కపుల్ అనమాట. నా పేరు దుర్గా, మా వారి పేరు సురేష్ కుమార్. సో ఇది వచ్చేసి నన్ను పెళ్లి కూతురుని చేస్తున్నప్పుడు ఫోటోలు. ఆల్మోస్ట్ 17 ఇయర్స్ అయిందండి మా మ్యారేజ్ లైఫ్ స్టార్ట్ చేసి. సో ఇందులో కొంతమంది అయితే మా మేనత్తలు కానీ మా అమ్మమ్మ తాతయ్య ఇట్లా కొంతమంది లేరు. 17 ఇయర్స్ కదా, చాలా మార్పులు అయితే జరిగినాయి. ఇది నా పెళ్లి కూతురుని చేస్తున్నప్పుడు అవతల వేరే రూమ్లో ఆ కళ్యాణ మండపంలోనే ఆయన్ని అయితే పెళ్లి కొడుకుని కూడా చేస్తున్నారు ఒడుగు అది చేసి. సో ఇవన్నీ మా మెయిన్ వాళ్ళ పిక్స్ అనమాట. ఈ ఫోటో ఈ డ్రెస్ ఇద్దరం అనుకుని అయితే వేసుకోలేదు, కానీ యాక్చువల్గా అనుకోకుండా కుదిరింది. నేను ఈ శారీ కట్టుకున్నాను ఎంగేజ్మెంట్ అకేషన్లో. తర్వాత ఈయనకి కూడా అదే కలర్ షర్ట్ ఉందని ఈయనకి వరుస అయ్యే ఒక అమ్మమ్మ గారు చెప్పారంట, ఆ అమ్మాయి ఇది కలరు నువ్వు కూడా ఇలా వేసుకో మ్యాచింగ్ బాగుంటుందని. ఈయనేమో మా హస్బెండ్ వాళ్ళ తాతగారు, అంటే మా మామగారు వాళ్ళ నాన్నగారు అనమాట. ఇవి ఒడుగు ఫోటోలు. మెయిన్ మెయిన్ వాళ్ళందరూ ఆశీర్వదిస్తే ఆయనకి ఒడిబియ్యం పోస్తున్నారు. ఒడిబియ్యం అంటారో ఏంటో తెలియదు, మొత్తానికి అందరూ ఆశీర్వచనాలు అయితే ఆశీర్వాదం ఇచ్చి ఆ బియ్యం అనేది పోస్తున్నారు. ఒడిగంటి బియ్యం ఏదో అంటారండి, ఆ పేరు నాకైతే కరెక్ట్గా తెలియదు. ఒక్కొక్కళ్ళు మా తరఫున వాళ్ళు, మా వారి తరఫున వాళ్ళు అందరూ. ఇంకా యాక్చువల్గా ఈ కళ్యాణ మండపం ఏంటంటే విజయవాడలో అండి. మా అమ్మ వాళ్ళది గుంటూరు అయినా కూడా ఇది మా తమ్ముడు కాళ్ళు కడుగుతున్నప్పుడు కాశీ ప్రయాణం అంటారు కదా, బామ్మరిది కట్నం తీసుకుంటాడు కదా, సో ఆ ఫోటోలు అనమాట ఇవి. ఇదిగోండి, ఇది వచ్చేసి పర్పుల్. అందరం అనుకోకుండా మా అత్తగారు, మా అమ్మ, నేను పర్పుల్ వేసుకున్నాం. ఇప్పుడు వచ్చింది పర్పుల్ ట్రెండ్, కానీ మేమైతే ఎప్పుడో స్టార్ట్ చేసాము అనిపించింది ఈ ఫోటోలు అవి చూసి. ఇది ఎంగేజ్మెంట్ అంటే మాకు ముందు ముహూర్తాలు లేక పెళ్లి రోజే ఎంగేజ్మెంట్ చేసుకుని తర్వాత పెళ్లి చేశారు. నైట్ లేట్ ముహూర్తం అయ్యేసరికి ఇంకెలాగో ఎంగేజ్మెంట్ కూడా ఆ రోజే కదా అని ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ అంటారు కదా, అట్లా ఒక కేక్ అయితే కట్ చేసి చిన్న అకేషన్లా చేశారనమాట. పెళ్ళికి ఇంకా టైం ఉంది కదా అని చెప్పి. ఇది వచ్చేసి పానకాల కావిడి అవన్నీ అంటారు కదా, ఇంకొక్కొక్క అందులో ఉండే ఒక్కొక్క అకేషన్ ఒక్కొక్కటిగా నిదానంగా జరుగుతున్నాయి. ఫోటోలు అనేది మీకు ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. సో అన్నీ ఆ రోజే అయ్యేసరికి ఇంకొంచెం హడావుడి. ఈ ఫోటో వచ్చేసి అప్పట్లో ఈ కూల్ డ్రింక్ ట్రెండ్ అంటారు కదా, ఇప్పట్లో ఈ ట్రెండ్ నడుస్తుందో లేదో తెలియదు కానీ ఈ కట్ చేస్తున్న చిన్న మేనల్లుడు మా ఆడపడుచు గారు అబ్బాయి, అప్పుడు చిన్న అబ్బాయి అనమాట. సో తను కొంచెం హడావుడి చేస్తాడు కదా, చిన్నోళ్ళు ఉంటే అత్త పెళ్ళి మామయ్య పెళ్ళి అని చెప్పి. సో ఈ కళ్యాణ మండపం గురించి ఇంకో చిన్న స్టోరీ ఉంది, సగంలో చెప్తూ ఆపేసా కదా. యాక్చువల్గా శ్రావణ మాసం అయ్యేసరికి బిజీ బిజీగా ఉంది, కళ్యాణ మండపాలు దొరక్క మా అమ్మని తీసుకుని నేను పక్కన బండి మీద, మా నాన్నగారేమో విజయవాడలో సెర్చ్ చేస్తే మా గుంటూరులో దొరకలేదు కానీ విజయవాడలో దొరికింది. మా వారు వాళ్ళది విజయవాడ అప్పటికి. సో ఎందుకంటే విజయవాడలోనే దొరికింది, ఎక్కడైతే ఏమైందిలే ఎక్కడో చోట దొరికింది, శ్రావణ మాసం ఫుల్ అగ్గసిరి కదా అని చెప్పేసి ఇంక అక్కడే తీసుకున్నాం. ఇది వచ్చేసి గౌరీ పూజ చేపిస్తున్నారు. ఈ గోరింటాకు ఫోటో వచ్చేసి నేను ఇష్టంగా తీయించుకున్న ఫోటో, కోన్ పెట్టుకున్నాను కదా బాగుంటుందని చెప్పేసి. సో ఇవన్నీ అన్నమాట. అప్పటికి ప్రధానం జరిపించడాలు ఇవన్నీ అయిపోయింది. ముహూర్తం వచ్చేసరికి లేట్ 10:42, ఎర్లీ ముహూర్తమే, కాకపోతే అందరికీ నిద్రలు వచ్చేస్తాయి కదా, ఇంకొంచెం ఎర్లీ ముహూర్తం అయ్యేసరికి యాక్చువల్గా కొంచెం అయితే అందరూ యాక్టివ్గానే ఉన్నారు. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ అనమాట. నా ఫ్రెండ్స్నే కాకుండా ఫస్ట్ పెళ్ళి అయ్యేసరికి మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా పిలిచాము. ఇంకా ఊరేగింపు అన్నీ అయిపోయాక అత్తయ్య గారు చీరలు, ప్రధానం చీరలు కానీ ఈ నగలు కానీ అన్నీ ఒక్కొక్కటిగా జరిపిస్తున్నారు. సో ఈ ఫొటోస్ అన్నీ అయ్యి ఇదిగోండి చూడండి. మా పెళ్లి రోజుకి ఇంకో చిన్నది కూడా ఉండేదండి. అంటే డేట్ కొంచెం వెరైటీ, 28/2008 అనమాట. సో అప్పుడు ఇది కూడా మేము ఒక ఆశ్చర్యంగా అనుకున్నాం. ఇది కన్యాదానం చేస్తున్నప్పుడు ఫోటోలు. యాక్చువల్గా ఇప్పుడు మా నాన్నగారు లేరు. ఈ ఫోటోలు చూసి నేను కొంచెం ఫీల్ అయ్యాను, ఎందుకంటే ఆయన బాధ్యత ఇంకా అలా తీర్చుకున్నారు, ఈ అకేషన్లో లేరు అని ఒక చోట అనిపిస్తుంది కదా ఎక్కడో ఒక చోట. సో మగ మనిషిని అదే అల్లుణ్ణి ఇదిగోండి ఇది బుట్టలో తీసుకొస్తున్నారు. శ్రీ మహాలక్ష్మిని, మా ఇంటి లక్ష్మిని బుట్టలో తీసుకొచ్చి అల్లుణ్ణి శ్రీ మహావిష్ణువుగా భావించి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. సో నాకు వచ్చేసి నలుగురు మేనమావలండి. నలుగురు మేనమావలకి మావయ్య గారి చేత అయితే బట్టలు పెట్టించారు. వాళ్ళు కూడా సరదాగా ఒక ఫోటో అయితే దిగారు, నలుగురు మేనమావలు ఉంటారు నిండుగా అని చెప్పి. ఇంకా జీలకర్ర బెల్లం అయితే పెట్టేస్తున్నారు. ఇంకా ఒక్కొక్కళ్ళు ఆశీర్వచనాలు ఇవ్వడానికి అయితే స్టేజ్ మీదకి వస్తారు కదా. కొంచెం కంగారు, కొంచెం ఆనందం. ఏంటో ఆడపిల్ల పెళ్లిపీటల మీద కూర్చుంది అంటే గనక ఆ ఫీలింగ్ అనేది ఒక మాటలో చెప్పలేము. వీళ్ళందరూ వచ్చేసి మా వారి షాప్ దగ్గర ఫ్రెండ్స్. అంటే యాక్చువల్గా మా మామగారు చేసినప్పుడు ఆయన ఫ్రెండ్స్, మా మామగారు తర్వాత మా వారు తీసుకున్నారు ఆ షాపు. సో అందుకని వాళ్ళు సపరేట్గా ఇలా ఫోటో దిగారు. అందుకని వీళ్ళందరూ మా మామగారు క్లోజ్ సర్కిల్ అయ్యేసరికి ఆ ఏజ్లో ఉంటారు. వీళ్ళందరూ మా వారి ఫ్రెండ్ సర్కిల్, షాపుల తరఫున కాదు కానీ విడిగా బయట ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళు. ఇదిగోండి ఇక్కడ మాంగళ్య ధారణ జరిగిపోతుంది. ఇంకా ఇద్దరికి ఒకటే లైఫ్ స్టార్ట్ చేయాలి, ఇంకా మా లైఫ్ జర్నీ స్టార్ట్ అయ్యింది అనుకుంటాం. ఈయన వచ్చేసి మా వారి క్లోజ్ ఫ్రెండ్ అనమాట. మాకు గుంటూరులో వీళ్ళతో బాగా ఎఫెక్షను. మేము మా అమ్మ వాళ్ళది గుంటూరు, వీళ్ళది గుంటూరు అయ్యేసరికి కొత్తల్లో మేము ఎక్కడికి వెళ్ళినా సినిమాలకి వెళ్ళినా వాళ్ళతోనే కలిసి వెళ్ళేవాళ్ళం. తర్వాత వచ్చేసి తలంబ్రాల తంతు. ఈ తలంబ్రాలు చేసేటప్పుడు ఈ ఫోటోల దగ్గర పంతులు గారి దగ్గర ఒకటే డిస్కషన్ వస్తుంది. వాళ్ళేమో కెమెరామెన్స్ అటు చూడమంటారు, వీళ్ళేమో కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకోవాలమ్మా అని వీళ్ళు చెప్తారు. సో ఆ డిస్కషన్ అనేది జరుగుతుంది. ఇదిగోండి మా అత్తయ్య అయితే మా మేనమామ భార్య మెట్టెలు తొడుగుతుంది. మరి ఒక్కొక్కళ్ళింట ఒక్కొక్క ఆచారమో తెలియదు, ఒక్కొక్కళ్ళ ఇంట్లో హస్బెండ్ తొడుగుతారు. మాకైతే మాత్రం మేనమామ భార్య తొడిగింది. తర్వాత ఇది వచ్చేసి సత్యనారాయణ వ్రతం అండి. మా అత్తగారు వాళ్ళ ఇంట్లోనే, అంటే మా ఇంట్లోనే, అప్పుడు మా ఇల్లు అయిపోయిందిగా, సింపుల్గా అయితే చేసుకున్నాం. తర్వాత మా నాయనమ్మ పెళ్లిలో ఫోటో దిగడం కుదరకపోతే ఆవిడని సపరేట్గా ఇట్లా ఫోటో ఆల్బంలో అయితే కలిపాం. Bye friends.